77వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా డిచ్పల్లి మండల ఎమ్మార్వో సతీష్ రెడ్డి గారు మండల ప్రజలకు హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన వీరుల త్యాగాలను స్మరించుకోవాలని, ప్రతి పౌరుడు బాధ్యతాయుతముగా వ్యవహరించి దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. అలాగే స్వాతంత్ర భారతదేశం మరింత శక్తివంతంగా, శాంతియుతంగా ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
Guard, General salute, salute. Guard, salute. Guard, Vishram. Guard, Visarjan.
ఇక్కడ నువ్వు అటు తను ఇక్కడ చూసి కాంగ్రెస్ ఉంటాడు.
ఈరోజు 26 జనవరి సందర్భంగా మండల స్థాయి అధికారుల అందరం కూడా రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా డిచ్పల్లి మండలంలో గల అన్ని గ్రామాల ప్రజలకు, రైతులకు అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా డిచ్పల్లి మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం మరియు అన్ని మండల హెడ్ క్వార్టర్ కార్యాలయం లోపల గణతంత్ర పతాక ఆవిష్కరణ ఉత్సవాలు అనేటివి గణనీయంగా చేసుకోవడం జరిగింది. దీంట్లో ప్రతి డిపార్ట్మెంట్ వారు పాల్గొనడం జరిగింది. మండల ప్రజలందరికీ కూడా శుభాభివందనం తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.